హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం third April two thousand twenty four యొక్క కరెంట్ అఫైర్స్ అయితే చూద్దాము. ఎన్నికల్లో అసత్య సమాచార వ్యాప్తిని అరికట్టడానికి ఎన్నికల కమిషన్ అనేది, అంటే కేంద్ర ఎన్నికల commission myth versus reality register అనే ఒక వెబ్సైట్ని అయితే రూపొందించిందనమాట. అంటే ఏదైనా ఒక అసత్యానికి సంబంధించిన సమాచారాన్ని ఏమైనా ఉంటే ఈ వెబ్సైట్లో మనం పొందుపరచవచ్చు. And myth versus reality register ఈ రాజ్యాంగంలోని ఎన్నికల గురించి పదిహేనవ భాగము ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు ఎన్నికల గురించి తెలుపుతుందనమాట. ఇప్పుడు ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు అంటే రాజీవ్ కుమార్. ఈయన ఇరవై ఐదవ వ్యక్తి. అలానే తర్వాత కరెంట్ అఫైర్ ఏంటో చూద్దాము. చంద్రుడిపై మొక్కలు పెంచ పెంచనున్న నాసా. చంద్రుడిపై మొక్కలు పెంచనున్న నాసా అనమాట. ఇది మొదటిసారి ఈ ప్రయోగం అయితే చేస్తుంది నాసా, అమెరికాకి చెందినది. డక్ వీడ్, క్రెస్ బ్రాషికా మొక్కలతో లీఫ్ అంటే లీఫ్ అంటే lunar effect on agriculture furrow అని చెప్పేసి ఈ మొక్కలు పెంచడానికి అయితే చూస్తుందన్నమాట. గురించి ఏది వచ్చినా సరే వార్తల్లోని మనకి గుర్తుపెట్టుకోవాలి. ఇండియన్ ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట దేవిక, ప్రపంచంలోనే మొట్టమొదటిది అనమాట. సాఫ్ట్వేర్ ఇంజనీర్ను ఎవరు డెవలప్ చేశారు అంటే విహెచ్ ముఫీద్ ఓపెన్ సోర్స్ అనమాట. ఈయన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఈయన వచ్చేసి ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ దేవికాని రూపొందించారనమాట. పేరైతే గుర్తుపెట్టుకోండి. ఇటీవల ఇండియన్ ఏఐ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పేరేంటి అని అడగొచ్చు, దేవిక. అండ్ అలానే మొట్టమొదటి కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ అండ్ కాశ్మీర్లోని హెలికాప్టర్ అత్యవసర ల్యాండింగ్ విన్యాసం అనేది జరిగిందనమాట. మొట్టమొదటి కేంద్రపాలిత ప్రాంతము అంటే ఏ కేంద్రపాలిత ప్రాంతంలోని అత్యవసర ల్యాండింగ్ విన్యాసం అనేది జరిగింది అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అనమాట. అండ్ జమ్మూ అండ్ కాశ్మీర్లోని వాన్పో వాన్పో సంఘం అనే ప్రాంతంలోని హైవే పైన హెలికాప్టర్లు అయితే దిగాయి. అమెరికాకు చెందిన చినుక్, రష్యాకు చెందిన ఎంఐ సెవెంటీన్ అండ్ అలానే దేశీయ ఏఎల్హెచ్, ఏఎల్హెచ్ అంటే అడ్వాన్స్ లైట్ హెలికాప్టర్లు కూడా ఇందులో ఉన్నాయన్నమాట. మొత్తం ఐదు అత్యవసర హెలికాప్టర్, ఫైవ్ హెలికాప్టర్లు అయితే ల్యాండింగ్ చేశారనమాట. విన్యాసం అయితే జరిగింది. మొట్టమొదటి కేంద్రపాలిత ప్రాంతం ఏది అంటే అత్యవసర ల్యాండింగ్ విన్యాసం జరిగిన కేంద్రపాలిత ప్రాంతం ఏది అంటే జమ్మూ అండ్ కాశ్మీర్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఇలాంటి సౌకర్యమే అంటే ఇలాంటి అత్యవసర ల్యాండింగ్ అనేది ఆల్రెడీ ఏపీలోని, యూపీ అంటే ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లోని ఉన్నదనమాట. అలానే ఇప్పుడు ఎన్నికల బాండ్ల గురించి అయితే ఎక్కువ వార్తల్లో అయితే వస్తుంది. ఎన్నికల బాండ్ల గురించి కొంచెం వివరంగా చూసుకోండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. అండ్ అలానే మనిషి వ్యక్తిత్వాన్ని నియంత్రిస్తున్న ఆరు జన్యువులు అని చెప్పేసి కీలక పాత్ర పోషిస్తున్నాయని స్పెయిన్లోని గ్రెనడా గ్రెనడా అనే విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పరిశోధన చేశారనమాట. ఇది వరకు ఆరు జన్యువులు కీలక పాత్ర వ్యక్తిత్వాన్ని గురించి కీలక పాత్ర పోషిస్తాయి అని ఏ శాస్త్రవేత్తలు పరిశోధన చేశారు అంటే స్పెయిన్లోని గ్రెనడా అనే విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పరిశోధన చేశారు. అండ్ అలానే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోని వంద శాతం గ్రామ పంచాయతీల్లో సామాజిక తనిఖీలు పూర్తి చేసిన రాష్ట్రాలు ఏవి అంటే తెలంగాణ అండ్ కేరళ అనమాట. తెలంగాణ అండ్ కేరళ. గ్రామ పంచాయతీల సామాజిక తనిఖీలను పూర్తి చేసిన రాష్ట్రాల పేర్లు ఏంటి అంటే తెలంగాణ అండ్ కేరళ. ఏపీ పాఠశాలలోని వాటర్ బెల్, ఇది వరకు కేరళ కూడా వాటర్ బెల్ అనేది అమలు చేసింది. ఇప్పుడు ఏపీ కూడా పాఠశాలలో వాటర్ బెల్, ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, ఎండకు గురవ్వకుండా విద్యార్థులకు వాటర్ బెల్ రోజులో మూడు సార్లు, ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఒకసారి, పది గంటల యాభై నిమిషాలకు ఒకసారి, పదకొండు గంటల యాభై నిమిషాలకు ఒకసారి అని చెప్పేసి టైమింగ్స్ కూడా పెట్టారనమాట.
ఇదైతే ఏపీకి సంబంధించిన వాళ్ళు గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఆఫ్రికా దేశమైన కాంగోలో తొలి తొలి మహిళా ప్రధాని అనమాట. ఆఫ్రికా దేశమైన కాంగోలో ఫస్ట్ మహిళా ప్రధాని ఎవరు అంటే జుడిత్ జుడిత్ సిమిన్వా జుడిత్ సుమిన్వా. ఇలా మనకి మహిళల గురించి ఏది వార్తల్లో నిలిచినా సరే గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే అంతర్జాతీయ చెస్ సమైక్య విడుదల చేసిన క్లాసికల్ ఫార్మేట్ రేటింగ్స్ రేటింగ్స్లో ఇరవై ఏళ్ల అర్జున్ ప్రపంచంలోనే తొమ్మిదవ ర్యాంక్ అండ్ అలానే భారతదేశంలో విశ్వనాథ్ ఆనంద్ని దాటి భారత్ టాప్ ర్యాంకర్గా ఈయన నిలిచారనమాట. ఇతని వరంగల్, తెలంగాణకు చెందిన వరంగల్ అర్జున్. ఇదైతే గుర్తుపెట్టుకోండి. పాయింట్స్ ఒకవేళ అడిగితే రెండు వేల ఏడు వందల యాభై ఆరు పాయింట్లతో ప్రపంచంలోనే తొమ్మిదవ స్థానంలోని అండ్ అలానే భారతదేశంలో విశ్వనాథ్ ఆనంద్ని దాటి భారత్ యొక్క టాప్ ర్యాంకర్గా నిలిచిన వ్యక్తి ఎవరు అంటే అర్జున్. ఈయన ఇరవై ఏళ్ళ వ్యక్తి అనమాట. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video.